ఇంకా పాపంతోనే కొనసాగుతున్నావా? లేదంటే మోసం చేస్తున్నావా దేవుణ్ణి? మాటి మాటికి మాట తప్పేవారిగా ఒకవేళ మనం ఉంటున్నావా? పర్వాలేదులో ఏదో కాలం గడుస్తుంది అనుకుంటున్నావా? అరికాలు నుంచి నడినెత్తి వరకు జీవితాలను చూస్తున్నప్పుడు ఏదో ఒక క్షణం మన దీపం ఆరిపోవడానికి సమీపంగా మనం ఉన్నాం. ఏంటి మనకున్న ధైర్యం? ఏంటి మనకున్న ధైర్యం? పాట పాడుతూ చచ్చిపోతున్నారు, ప్రసంగం చేస్తూ చచ్చిపోతున్నారు, నీళ్లు తెస్తూ చచ్చిపోతున్నారు, వంట చేస్తూ చచ్చిపోతున్నారు. చావనిదండి పలాని చోట లేదని చెప్పగలవా? రాత్రిపూట భర్త వచ్చాడు, లేట్ నైట్ వచ్చాడు, ఇదిగో భోంచేస్తావని భార్య అడుగుతుంది. పర్లేదులే నేను తినొచ్చేసాను అంటున్నాడు, పడుకున్నాడు. తెల్లవారిసరికి భార్య లేసింది, భర్త లేవటం లేదు. చాలా రాత్రి వచ్చాడు కదా పడుకున్నాడు అనుకుంటుంది. 8:30 అయింది, 9:30 అయింది, ఏవండి లేవండి, ఎంతసేపు శబ్దాలు రావట్లేదు. 10 గంటలకెళ్ళి భార్య భర్తను ఊపి లేపుతుంటుంది. ఏ ఉలుకు లేదు పలుకు లేదు. గట్టిగా కేక పెట్టి ఏడుస్తుంటుంది దేవుని వల్ల. ఎప్పుడు వెళ్ళిపోయావయ్యా రాత్రి? రేపు ఉదయం లేస్తాను నీకు కలుస్తానని ఎంతో మందికి నువ్వు మాట ఇచ్చి ఉండొచ్చు. రేపు ఉదయం ఇంకో బ్రేక్ఫాస్ట్ ఇది చెయ్యి, నాకు రేపు టిఫిన్ ఇది చెయ్యని నువ్వు చెప్పుండొచ్చు నీ భార్యకు. కానీ రాత్రి వెళ్ళిపోతానన్నది ఆయనకి తెలీదు దేవుని వల్ల. నీ ఊహించనిది ఒకరోజు నిన్ను పలకరించబోతుంటుంది. నువ్వు ఊహించవు, బాగానే ఉన్నాను అనుకుంటావు, నువ్వు అనుకుంటావు, కానీ నీ ఊహించని టైంలో ఈ ప్రపంచాన్ని విడిచిపెడతావు. నువ్వు అనుకుంటా ఉండాలని, నెక్స్ట్ ఇయర్ ఇది, ఇదిగో రేపు ఇది, లేదంటే నా పిల్లల భవిష్యత్తు ఇది, ఇదిగో నేను ఒక ఇల్లు కట్టాలి, ఇంకేదో చేయాలి, ఇంకేదో ఎన్నో అనుకుంటావు. నీవనుకున్న ప్రతిదీ అడి ఆశలుగా మిగిలిపోతుంటుంది. నువ్వు మాత్రం నీకిష్టము లేని చావులోనికి నువ్వు వెళ్ళిపోతావు. ఒకరోజు ఆ డెత్ మనల్ని పలకరిస్తుంటుంది. ఏ రోజు అది? ఈ రాత్రా? పోనీ రేపా? పోనీ ఎల్లుండా? నెక్స్ట్ ఇయరా? 2023? అసలు 2023 ఉంటుందా నీకు? ఇలా ఆలోచిస్తే దేవుని వాళ్ళ మనకున్న ధైర్యం ఏంటో ఒక్కసారి చెప్పండి. వద్దు, ఈ ప్రపంచంలో ఏమీ లేదు దేవుని వల్ల. నీకున్న ధైర్యం, నీకున్న ఆనందం, నీకున్న సంతోషం అంటే ఒకటి ఉందంటే ఇది ప్రపంచంలో ఒకే ఒక్కటి, పరలోకమందున్న దేవుడు యేసు క్రీస్తు ద్వారా ఇది ఈ ప్రపంచానికి ప్రసాదించినటువంటి రక్షణ. ఆ రక్షణ నీకుండాలి. ఆ రక్షణ నీ జీవితంలోనికి రావాలి. నువ్వు బాప్తిస్మం తీసుకొని ఉండాలి. బాప్తిస్మం తీసుకున్న తదుపరి ఆ పరిశుద్ధతను నీ జీవిత ప్రయాణంలో కొనసాగిస్తూ ఉంటుండాలి. ప్రభు పనిలో నువ్వు ఉండాలి. సంఘంతో సహవాసం కలిగి ఉండాలి. దేవుడు దేవుడు దేవుడనే ఆ పదాలని నీ బ్రతుకులో ఎప్పుడు వినపడుతూ ఉంటుండాలి. అదే నీకు ఆనందం, అదే నీకు సంతోషం.